కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే వస్తువుల్లో బీరువా ఒకటి. దీనిలో మనం డబ్బును, బంగారాన్ని, దుస్తులను భద్రపరుస్తాము. అయితే ఇంట్లో బీరువాను ఏ దిక్కున ఉంచాలి, ఎలా ఉంచాలి అనే విషయంపై అందరికీ అవగాహన ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే బీరువాను ఏ దిక్కున ఉంచాలో చాలామందికి తెలియదు. చాలామంది బీరువాను ఏ దిక్కున పడితే ఆ దిక్కున పెడుతూ ఉంటారు. అసలు బీరువాను ఏ దిక్కున ఉంచాలి, ఎలా ఉంచితే మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలమో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలంటే ఏం చేయాలి అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనం బీరువాలో ఎంతో విలువైన ఆభరణాలను ఉంచుతూ ఉంటాం. బీరువాను మన ఇంట్లో ఏ దిక్కున పడితే ఆ దిక్కున పెట్టకూడదు. కేవలం నైరుతి మూలలో మాత్రమే బీరువాను ఉంచాలి. దక్షిణ దిక్కు పడమర దిక్కుకు మధ్యలో ఉండే ఆ ప్రదేశాన్ని నైరుతి మూల అంటారు. ఈ మూలన మాత్రమే మనం బీరువాను ఉంచాలి. బీరువా తలుపులు తీసేటప్పుడు తలుపులు ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. బీరువా తలుపులు తీయగానే చక్కటి సువాసన రావాలి. దుస్తుల వాసన, దుర్వాసన రాకూడదు. అలాంటి వాసన వస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదు. అలాగే బీరువాపై పసుపు కుంకుమలతో సవ్య దిశలో ఉన్న స్వస్తి గుర్తును ఉంచాలి. అలాగే బీరువాపై ఏనుగులతో కూడిన లక్ష్మీదేవి ఫోటో ఉండాలి. వాటి తొండాలు ఎంతో ఎత్తులో ఉంటే అంత మంచిదట. ఈ విధంగా బీరువాను మన ఇంట్లో ఉంచుకోవడం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందగలమని నిపుణులు చెబుతున్నారు. దీంతో ధనం బాగా సంపాదిస్తారని, ఆర్థిక సమస్యలు ఉండవని అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.